దళితులను విడదీయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని మాల మహానాడు జాతీయ స్టీరింగ్ కమిటీ సభ్యుడు గోలి సైదులు అన్నారు. ఎస్సీ వర్గీకరణను దేశంలోనే తామే మొదటిసారి చేశామని చెప్పుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. శుక్రవారం నల్గొండ పట్టణంలోని జడ్పీ గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులు అందరూ మాలలకు వ్యతిరేకంగా ఉండేవారేనని అన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీని వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి పనిచేసిన తాము వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి అన్ని గ్రామాలు తిరుగుతామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం మాలలకు చేస్తున్న అన్యాయాలను అందరికీ వివరించి కాంగ్రెస్ పార్టీ పతనానికి పూనుకుంటామని హెచ్చరించారు. మీడియా సమావేశంలో మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి తెలగమల్ల యాదగిరి, సీనియర్ నాయకులు తల్లమల్ల యాదగిరి, గండమల్ల విఘ్నేష్, తెలగమల్ల రవీందర్, గండమల్ల శ్రీను, మాధరి మధు, పురుషోత్తం తదితరులు ఉన్నారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీని రద్దు చేయాలి. ఈ కమిటీ వల్ల మాకు ఏ విధమైనటువంటి న్యాయం జరగదు. ఎందుకంటే ఇందులో మాలలకు సంబంధించిన ప్రతినిధులు చాలా తక్కువ ప్రాధాన్యత గల వ్యక్తుల్ని, అంటే అక్కడ ఎంఆర్పిఎస్ ప్రతినిధులను ఎక్కువ మందిని ఆ కమిటీలో సభ్యులుగా చేయడం జరిగింది. అట్లాగే ఈ విడదీసేటువంటి అగ్రకుల వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఆ కమిటీ చైర్మన్గా వేయడం వలన మాకు ఏ విధమైనటువంటి న్యాయం జరగదు అనే ఆలోచనతోటి ఈ కమిటీని రద్దు చేయాలని, అందుకోసమే ఈరోజు మేము మాలలమంతా కూడా ఏకమై ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కమిటీని రద్దు చేసేంత వరకు మేము ప్రతి దగ్గర కూడా ప్రతి వ్యక్తుల్ని మాలలందరినీ సమీకరించి కమిటీ ఆగేదాకా, కమిటీని రద్దు చేసేదాకా మేమంతా కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాము. అందరికీ జై భీమ్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దళితులను విడదీయడానికి ముందుగా దేశంలోనే ప్రప్రథమంగా మేమే చేసినాం, మాకే కిరీటం పెట్టుకోవాలనే ఒక చెడు బుద్ధి ఆలోచనతోటి ఈరోజు నిన్న కమిటీ వేయడం జరిగినది. ఆ కమిటీ మొత్తం కూడా మాల జాతికి ఆపోజిట్గా వ్యతిరేకంగా ప్రవర్తించేటటువంటి వాళ్ళే ఉన్నారు. ఈరోజు నల్లగొండలో ఏ మాల బిడ్డకు కూడా న్యాయం చేయనటువంటి ఈ ఏదైతే సామాజిక వర్గం ఉందో ఆ సామాజిక వర్గం వాళ్ళే నల్లగొండలో మొత్తం పరిపాలన మాది కావాలని అందరు కలిసి మాల బిడ్డలని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు వేసిన కమిటీకి ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాము. రేపు ఊరు ఊరిలో తిరిగి మాలలు ఎంత కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపించిర్రు, అదేవిధంగా రేపు స్థానిక సంస్థలలో ఓడించడానికి రేపంచి కంకణం కట్టుకొని ప్రతి ఒక్క ఊర్లో తిరిగి మాకు మాలలకు జరిగిన అన్యాయాన్ని, చేస్తున్నటువంటి అన్యాయాలని మేము ఎండగడుతూ కాంగ్రెస్ పార్టీ పతనానికి మేము పూనుకుంటామని తెలియజేస్తున్నాం.